ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. కనుమ పండుగ శుభాకాంక్షలు. 2025 సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి ఫలితములు. Battula Srikrishna Prasad Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము నిన్నటి రోజుని సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ 2025 మేషాది ద్వాదశ రాశులు నిమిత్తం మేషం, వృషభం, మిథునం, కర్కాటకం రాశి ఫలితాలు మనం చెప్పుకున్నాము. ఈ రోజుని కనుమ శుభాకాంక్షలు చెప్పుకుంటూ సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి వీటి యొక్క రాశి ఫలితాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ముందర సింహరాశి గురించి మనం చెప్పుకుందాము. సింహరాశిలో మకా, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం ఉంటాయి. ఈ యొక్క నక్షత్రాల వాళ్ళకి నేను చెప్పబోయే ఈ ఫలితాలు కలుగుతాయి. అయితే ముందర ఈ ఫలితాలు చూసుకున్న ముందర మీరు ఇండివిజువల్ జాతకం అంటే వ్యక్తిగత జాతకాలను కూడా చూసుకోండి. అది ఇది సింక్రనైజ్ చేసుకోండి. అందులో ఉండే పాయింట్స్ ఇందులో పాయింట్స్ టాలీ చేసుకోండి. మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క సింహరాశి వాళ్ళకి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అన్ని విధాలు కూడా మెరుగ్గా ఉంటుంది. ఆదాయం బాగుంటుంది, ఖర్చులు తగ్గుతాయి, తర్వాత లాభాలు వస్తాయి. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి, తర్వాత బంధువులతోటి కూడా కొద్దిగా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మాట్లాడే ముందర యొక్క థింక్ బిఫోర్ టాక్ అన్నది మీరు మాట్లాడే ముందర ఆలోచన చేసి మాట్లాడండి. మాట్లాడితే అన్ని విధాలా మంచిది. నెక్స్ట్ మీకు లైఫ్ పార్ట్నర్ అంటే భర్తకి భార్య, భార్యకి భర్త, వీళ్ళ వలన ఒకరి నుంచి ఒకరికి కీర్తి సంక్రమించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బాగుంటుంది. వాళ్ళు మీ అభివృద్ధికి అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి లైఫ్ పార్ట్నర్ విషయంలో మీరు ఈ సంవత్సరం ఫుల్ సాటిస్ఫాక్షన్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీకు ఆదాయాలు బాగా వస్తాయి అన్నట్టయితే గృహముల వలన కానీ, పొలాల వలన కానీ, లేదు అన్నట్టయితే అనేక రకాలుగా మీరు షేర్స్ వలన కానీ ఆదాయాలు బాగా వస్తాయి. అద్దెలు కూడా బాగా వచ్చే అవకాశం ఉంది. మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు. ఈ సంవత్సరం ఆదాయంతో ఇబ్బంది ఏం లేదు. మీకు స్త్రీ సంతానంగా ఉన్నట్టయితే వారి ద్వారా కూడా కీర్తి సంక్రమిస్తుంది. అంటే చిన్నపిల్లలైతే పరీక్షలు ఉత్తీర్ణులు అవుతారు, పెద్దవాళ్ళైతే జాబులు వస్తాయి, పెళ్ళిళ్ళు అవ్వలసిన మ్యారేజెస్ అవుతాయి. తర్వాత మ్యారేజ్ అయిన ఆడపిల్లలకైనా సంతానం కలుగుతుంది. ఏది ఏమైనప్పటికైనా సరే మీ పిల్లల యొక్క ఆ యొక్క ఆలోచన విధానం చాలా బాగుండి మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతుందని నేను చెప్తున్నాను. తర్వాత ఇక్కడ ఖర్చులు కూడా పెరుగుతాయి, బంధువుల రాకపోకలు కూడా ఉంటాయి. బహుశా మీ ఇంట్లో మ్యారేజెస్ శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. తర్వాత ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం కుంటుపడే అవకాశం ఉంటుంది. అంటే మీకు పని ఒత్తిడి వలన హైపర్ టెన్షన్ కానీ, లేదంటే హైపర్ టెన్షన్ కానీ, షుగర్ కానీ ఇటువంటివన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు వాటి నుంచి దూరంగా ఉండండి. మీరు శివ ఆరాధన చేసినట్టయితే, ఈశ్వరుడికి పూజలు చేసినట్టయితే ఆ యొక్క అందులోంచి దూరం అవుతారు. ఏమీ పర్వాలేదు, భయపడక్కర్లేదు. ఇంటి మూలంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సాధ్యం కాని పనులన్నీ కూడా మీరు జాగ్రత్తగా నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే అసాధ్యమైన పనిని సుసాధ్యం చేస్తారు మీరు ఈ యొక్క సంవత్సరంలో. అన్ని విధాలు బాగుంటుంది. తర్వాత కళారంగంలో ఉన్న వారికి అన్ని విధాలు కూడా అభివృద్ధిదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అయితే సంగీత సాహిత్యాలు, తర్వాత బుల్లితెర, నెక్స్ట్ పెద్ద తెర, సినిమాలు, టీవీలు రంగంలో ఉన్న వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉంది. మీరు ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఆంజనేయ స్వామి ఆరాధన తర్వాత ఆంజనేయ స్వామికి వాళ్ళ పూజ చేయండి, తోక పూజ చేయండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. మీరు మీ సిద్ధాంతి గారిని అడిగి మీరు అన్నీ కూడా తెలుసుకుంటే అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అంటున్నాను. తర్వాత నెక్స్ట్ కావాల్సిన వాళ్ళకి మటుకు కన్యారాశి గురించి మనం చెప్పుకుందాము. కన్యారాశి అన్నట్టయితే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్ర 1, 2 పాదాలు కలిసి కన్యారాశి అవుతుంది. కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం 2025 గోచార ఫలితాలు నేను చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది, అనుకూలంగానే ఉంటుంది. ఏ విధమైన టెన్షన్స్ ఏమి ఉండవు, మానసిక అశాంతి కూడా ఉండదు, బాగానే ఉంటుంది.
పనులన్నీ కూడా పూర్తిగా అవుతాయి, చాలా బాగా జరుగుతాయి. ఏ విధమైన ఆటంకాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనబట్టలేదు, బాగానే ఉంటుంది. నెక్స్ట్ వివాహం కాని వారికి ఈ సంవత్సరం శాంతులు అనంతరం వివాహం అయ్యే అవకాశం ఉంది. అంటే శాంతులు అన్నట్టయితే మీ సిద్ధాంతంగా కనుక్కోండి, దోషాలు ఏదైనా ఉంటే శాంతులు చేయించండి. చేయిస్తే సజ్జ ఫలితం వెంటనే ఫలితం ఉంటుంది, బాగుండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అంటే ప్రేమికులు ఉంటారు, వాళ్ళ వ్యవహారాలు కూడా బాగుంటాయి. ఒక తల్లి కొడుకుని ప్రేమిస్తుంది, ఆ యొక్క వ్యవహారం బాగానే ఉంటుంది. తర్వాత ప్రేమ వ్యవహారాలు బాగుంటాయి. తర్వాత గురు శిష్యుల యొక్క మధ్యనే ప్రేమ అనుబంధం అది కూడా బాగుంటుంది. దేవుడు భక్తుడు యొక్క మయాన్ని, ఆ యొక్క ప్రేమని భక్తి అంటాము, అది కూడా బాగుంటుంది. ఏదే ఏమైనప్పుడైనా సరే సాఫీగా జరిగిపోతుంది ఈ నెల, ఈ ఏడాది అంతాను. తర్వాత వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులు కూడా ఏమి ఉండవు ఈ యొక్క సంవత్సరం అంతాను. అంటే అనుకున్నట్టుగా జరుగుతుంది. ఆదాయం బాగుంటుంది, ఖర్చుకు తగ్గ ఆదాయం వస్తుంది, ఆదాయానికి తగ్గ ఖర్చు జరుగుతుంది. ఏదే ఏమైనప్పటికైనా సరే బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వాళ్ళకైనా సరే అనుకూలంగా మనశ్శాంతిగా ఉంటుంది. అయితే ఆర్థిక ఇబ్బందులు ఉండే అవకాశాలు ఏమీ లేవు. ఇంకొకటి, ఖర్చులు బాగానే ఉంటాయి, ఆదాయానికి మించిన ఖర్చులు ఉండవు. ఖర్చులకు మించిన ఆదాయం ఉంటుందని చెప్పుకున్నాం. కానీ ఊహించిన రీతిగా ఖర్చులు కూడా అధికం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే బంధువుల తాకిడి కానీ, వివాహాలు కుదరటం కానీ, లేదంటే ఏదో ఒక గృహం కొనుక్కుంటే దానికి రిజిస్ట్రేషన్ చేసుకోవటం కానీ, ఇటువంటి అన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏదో ఏమైనప్పటికైనా సరే ఈ ఖర్చులు సానుకూలంగా మంచి కోసం ఉంటాయి కానీ చెడు కోసం ఏమాత్రం ఉండవని మీరు తప్పకుండా గ్రహించాలి. నెక్స్ట్, శని ప్రభావం వలన ప్రతి విషయంలోనూ కూడా మీకు ఆందోళన కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, అందుకే మీరు ఆంజనేయ స్వామి పూజ చేయండి, లేదా వెంకటేశ్వర స్వామి వారి పూజ చేయండి, లేదా దుర్గాదేవి పూజ చేయండి, మంచి ఫలితాలు ఇస్తారు. తర్వాత ఆర్థిక లావాదేవీలు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా అంటే ఇచ్చి పుచ్చుకోవటాలు యావరేజ్గా ఉంటాయి. కాబట్టి మీరు దాన్ని గ్రహించి మంచి చెడ్డలు యావరేజ్గా ఉంటాయి, అంటే పూర్తిగా చెడ్డ కాదు, పూర్తిగా మంచి కాదు అని మీరు గ్రహించగలగాలి. నెక్స్ట్, ఏ వృత్తి వ్యాపారస్తులకైనా మనశ్శాంతిగా ఉంటుంది. మీకు అందరికీ కూడా జనధనాకర్షణ ఉంటుంది. స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ ఫస్ట్ సిట్టింగ్లోనే అన్నీ కూడా పాస్ అవుతారు. మంచి ర్యాంకులు కూడా తెచ్చుకునే అవకాశం వీళ్ళకి డెఫినెట్గా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కూడా ఉంటాయి. ప్రమోషన్ అన్నట్టయితే వాళ్ళు ఆశాజనకంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ అన్నట్టయితే వాళ్ళు కోరుకున్న చోటికి బదిలీలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత నెక్స్ట్ తులారాశి వారి గురించి చెప్పుకున్నాము. తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు ఉంటాయి. స్వాతి 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. విశాఖ 1, 2, 3 పాదాలు ఉంటాయి. వీటిని కలిపి తులారాశి అని అంటాము. తులారాశిలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ 2025లో మీకు తులారాశి వాళ్ళకి గత సంవత్సరం కంటే కూడా కొంత మేలుగానే ఉంటుంది. పూర్తి మేలు కాకపోయినా కొంతవరకు డెవలప్మెంట్ బాగుంటుంది. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలోనూ కూడా మందకొడిగా ఉంటుంది. అంటే అన్నీ కూడా లేట్ రన్నింగ్లో పనులన్నీ అవుతుంటాయి. నెక్స్ట్ వీళ్ళకి పనులు లేట్ అవుతాయి. ఎందుకు అవుతాయి అన్నట్టయితే శని ప్రభావం వీళ్ళకు ఉంది కాబట్టి లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి మీరే భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇకపోతే వీరికి స్థానచలనము తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే స్థానచలనం అన్నట్టయితే ఉద్యోగాల ప్రమోషన్స్ కానీ, లేదంటే సొంత ఇల్లు కట్టుకోండి అద్దెంట్లోంచి మారిపోవటం కానీ, లేదంటే ఒక సొంత ఇల్లు నుండి ఇంకో సొంత ఇంట్లోకి వెళ్ళటం కానీ, ఇటువంటివన్నీ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అది కూడా మంచిగా వస్తుంది కానీ చెడుకు రాదు మీకేమైనాను. ఇకపోతే పని భారం మటుకు బాగా పెరుగుతుంది. ఏ ఏ వ్యక్తికైనా సరే, అంటే ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది, వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో పనిభారం పెరుగుతుంది, చదువుకునే పిల్లలకు ఆ యొక్క చదువులో భారం పెరుగుతుంది, గృహిణులకు ఆ యొక్క ఇంటి పనుల్లో భారం పెరుగుతుంది. ఏదేమైనప్పుడైనా సరే పని భారం పెరుగుతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా అన్నీ కూడా పనులు జాగ్రత్తగా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత వీళ్ళకి దేవాలయ సందర్శన జరుగుతుంది. అంటే దేవాలయ సందర్శన అంటే తీర్థయాత్రలు, అంటే మీరు కాశీ వెళ్ళవచ్చు, రామేశ్వరం వెళ్ళవచ్చు, లేదు అన్నట్టయితే అయోధ్య వెళ్ళవచ్చు, తిరుపతి వెళ్ళవచ్చు. ఏది ఏమైనప్పటికైనా సరే దూర ప్రాంతంలో ఉన్న దేవాలయాలకు కానీ దగ్గర ప్రాంతంలో ఉన్న దేవాలయాలకు కానీ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ యొక్క స్వామివారి యొక్క దేవి యొక్క దీవెనలు కూడా పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు రుణ విమోచన కలుగుతుంది. ఇది వరకు ఎప్పుడైనా సరే మీరు లోన్స్ ఏదైనా చేసినట్టయితే మటుకు ఆ లోన్స్ అన్నీ కూడా క్లియరెన్స్ సర్టిఫికేట్ వస్తుంది, క్లియరెన్స్ అవుతాయి మీకు. అది ఒక శుభ సంకల్పం అనే, శుభ కార్యనిర్వహణ, శుభ సంకల్పాన్ని, శుభ సందేశాన్ని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మీలో బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, అన్నదమ్ముల్లో కానీ, అక్క చెల్లెండ్రుల్లో కానీ ఎవరైనా సరే పూర్వకాలంలో విడిపోతే వారు మళ్ళీ కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక ప్రేమికులలో కూడా విడిపోయిన వారు ఈ సంవత్సరం కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేను చెప్తున్నాను. అందరూ కూడా శత్రువులు అందరూ మిత్రులు అవుతారు మీకు. మిమ్మల్ని ఒకప్పుడు అసహ్యం చేసుకునే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు. మిమ్మల్ని ఇదివరకు చేత్కారం చేసుకునే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని సత్కరిస్తూ ఉంటారు. సంస్కారవంతులు అవుతారు వాళ్ళు కూడాను. మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. అందరూ కూడా అతి కష్టం మీద లాభాలు పొందుతారు. అంటే ఈ తులారాశి వాళ్ళు అతి కష్టం మీద లాభాలు పొందుతారని నేను చెప్తున్నాను.
సినీ బుల్లితెర నటులు, శ్రామికులకు ఆశించిన ఫలితం లభిస్తుంది. కాబట్టి అన్ని విధాలు కూడా బాగుంటుంది వీళ్ళకి. తులారాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. శనివారం నియమం పెట్టుకోండి. 7 శనివారాల వ్రతం కూడా మీరు చేసుకోండి, బాగుంటుంది. దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్ళండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వృశ్చిక రాశి గురించి మనం చెప్పుకుందాము. వృశ్చిక రాశి అన్నట్టయితే విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు కలిసి వృశ్చిక రాశి అని అంటాము. అంటే విశాఖ 4వ పాదంలో పుట్టినవారైనా, అనురాధ 4 పాదంలో పుట్టినవారైనా, జ్యేష్ఠ 4 పాదంలో పుట్టిన వారికి కూడా వృశ్చిక రాశి ఫలితాలు చూసుకుంటే మీకు బాగుంటుంది. ఈ సంవత్సరం అందరికీ కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ మీకు అన్ని విధాలు కూడా లభిస్తుంది. లోగడ పూర్తి కాని పనులు ఈ సంవత్సరం డెఫినెట్గా అవుతాయి, తప్పనిసరిగా అవుతాయి. మీరు శ్రమ పడాలి, శ్రామిక శక్తి కూడా మీరు ఇవ్వాలి. మీరు ఏ విషయమైనా సరే అందరితోనూ ఆలోచన చేయటం మంచిది. అంటే మీరు సొంత ఏకపక్ష నిర్ణయం తీసుకోకండి. ఏ విషయమైనా సరే అందరితోనూ కూడా డిస్కస్ చేసుకోండి. మీరు చేస్తే ఫలితం బాగుంటుంది. లేకపోతే మీకు నిందలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి. ఒక భార్య ఏదైనా పని చేస్తే భర్తతో ఆలోచన చేయాలి, భర్త ఏ పనైనా చేస్తే భార్యతో ఆలోచన చేయాలి, వీళ్ళిద్దరూ ఏ పని చేసినా అత్తమామలతో కానీ తల్లిదండ్రులతో కానీ ఆలోచన చేయాలి. అనేక రకాలుగా వీళ్ళు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతోనూ, మీ మీద ఆధారపడే వాళ్ళతోనూ, ప్లస్ మీరు మిమ్మల్ని ఆశీర్వదించే వాళ్ళతోనూ కూడా మీరు షేర్ చేసుకోండి. షేర్ చేసుకోకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకుంటే అది ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వివాహ ప్రయత్నాలు జరుగుతాయి. అంటే వివాహం ఈ యొక్క గత సంవత్సరంలో వివాహం కాని వాళ్ళకి ఈ సంవత్సరం వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే గ్రోత్ అన్ని విధాలా కూడా బాగుంటుంది. మీరు ఏ రంగంలో వారికైనా సరే, అంటే విద్యారంగంలో ఉన్నా, కళారంగంలో ఉన్నా, సాహిత్య రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, ఉద్యోగ రంగంలో ఉన్నా, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నప్పటికైనా సరే మీకు గ్రోత్ పెరుగుతుంది. గ్రోత్తో పాటు ఇన్కమ్ కూడా పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతులు కూడా మీకు కలుగుతాయి. మీ మాటకు ఎదురుండదు. ఆ విధంగా పెరిగినప్పుడు మీ మాటకు ఎదురుండదు. మీరే నందంటే నంది, పందంటే పంది, ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ శుభకార్యాలు కూడా నెరవేరుతాయి. నెరవేర్చుకుంటాను. మీకు అనుకోకుండా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. మీరు ఆస్తులు కానీ ఇదివరకు కొనకపోయినా, లేదంటే కొనాలని అనుకున్నా ఈ సంవత్సరం మనకు ఆస్తులు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే స్థిరాస్తులు కొంటారు, తర్వాత చరాస్తులు కూడా కొనే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. మీకు ప్రమోషన్స్ రాని వాళ్ళకి లోగడ ఇప్పుడు ప్రమోషన్స్ వస్తాయి. స్థానచలనం అవని వాళ్ళకి ఇప్పుడు స్థానచలనం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
వ్యాపారులు, విద్యార్థులకు కూడా చాలా మంచి కాలము. వ్యాపారులకు ఆదాయం బాగా వస్తుంది, అనుకున్న పనులు నెరవేరుతాయి, ఆశించిన లాభాలు కూడా వాళ్ళకి వస్తాయి. విద్యార్థులకు కూడా ఆశించిన లాభాలు వస్తాయి. అంటే ఆశించిన లాభాలు అంటే ర్యాంకులు అవి వస్తాయి. తర్వాత ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళు పాస్ అవుతారు, కృతార్థులు అవుతారు. వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా సాదాసీదా కావదు, మంచి హై ప్రొఫెషనల్ హై లెవెల్లోనే అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే పరిశ్రమల వారికి కూడా చాలా మంచిది. అంటే ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి కూడా చాలా మంచిది. మీరు ఎక్కువగా దుర్గాదేవిని ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఈ రోజుకి సింహం, కన్య, తుల, వృశ్చిక రాశుల గురించి చెప్పాను. రేపటి రోజుని అంటే ధనుస్సు, మకర, కుంభ, మీనరాశులకు చెప్తాను. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దామా? శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.